Welcome to JP News.
నమస్కారం, welcome to JP News. Tirupati జిల్లా గూడూరు గాడ్స్ లవ్ వెల్ఫేర్ ట్రస్ట్ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం వంటల కాసా రామ్మూర్తి జ్ఞాపకార్థం రెండవ వర్ధంతి పురస్కరించుకొని వారి కుటుంబ సభ్యులు సహాయ సహకారాలతో కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆశ్రమంలోని దివ్యాంగులకు, వృద్ధులకు అన్నదానం చేశారు. సేవ చేస్తున్న కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుమారుడు సురేంద్ర, కోడలు విజయమ్మ, పెరిమేటి చెంచయ్య, కోడి శివ, వాసు మరియు గాడ్స్ లవర్ వెల్ఫేర్ ట్రస్ట్ ఆశ్రమం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి మరియు కృపాసేవ కుటుంబ సభ్యులందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు వంటల కాస రామ్మూర్తి గారి రెండవ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు సురేంద్ర గారు, కోడలు విజయమ్మ సహాయ సహకారాలతో ఈ యొక్క నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేయడానికి మా యొక్క కృపాసేవ చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో చేయాలని వాళ్ళు కోరడం జరిగింది. దానికి మా అధ్యక్షులు ఓకే అన్నారు. కానీ మా అధ్యక్షులు గారు ఈరోజు వేరే పని మీద పోయి రాలేకపోయారు. కాబట్టి మా యొక్క కృపాసేవ కుటుంబ సభ్యులు అందరూ వచ్చారు. ఈ కార్యక్రమానికి పెద్దలు, ఎంతో వయసు ఉన్నటువంటి పేదవారు కానీ పెద్దోళ్ళు, చాలా బాగా బ్రతికిన వాళ్ళు, వాళ్ళంతా నడవలేని వాళ్ళు ఉన్నారు, కళ్ళు కనిపించని వాళ్ళు అంతా ఉన్నారు. వాళ్ళందరికీ ఈ యొక్క అన్నదానాన్ని బహుకరిస్తున్నటువంటి సురేంద్ర గారికి, వారి కుటుంబ సభ్యులకి దేవుడు మంచి ఆయుర ఆరోగ్యాలు కలగజేయాలని, మరియు పుట్టినరోజులు, పెళ్లి రోజులు మరియు మంచి మంచి కార్యక్రమాలు ఇలాంటి పేదవారి దగ్గర జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు గూడూరు రెండవ పట్టణంలో ఉన్నటువంటి అడివయ్య కాలనీ నందు గాడ్స్ లవ్ ఆశ్రమం నందు నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి దాతగా వ్యవహరించినటువంటి కాసా సురేంద్ర గారు, వారి భార్య విజయమ్మ గారు దాతృత్వంతో సురేంద్ర గారి నాన్నగారు వంటల కాసా రామ్మూర్తి గారు రెండవ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క దాతగా వ్యవహరించినటువంటి సురేంద్ర గారికి, వారి కుటుంబానికి దేవుడు చల్లగా చూడాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.